అండి అందరికీ welcome to Devi vlogs. నేను ఈరోజు లంచ్లోకి ఏమంటే ఉలవకట్టు చేస్తున్నాను. ఆ ఉలవకట్టు నేను ఎలా వండుకుంటున్నానో చూసేయండి. ముందుగా టమాటీలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఈ మూడు ఇలా తపెల్లో వేస్తాం. అలా మనకి సరిపోయినంత పిండి నేనైతే ఒక 4 చెంచాలు వేసాను ఉలవపిండి అనమాట. ఉలవలు వేపేసి ఇసిరేసి ఆ బుత్తల్లో తీసేసి పిండి ఆడిస్తారు. ఆ పిండి అనేది సింపుల్గా ఇలా అనమాట. ఇలా చింతపండు కూడా ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఈ చింతపండు పిసికేసి ఈ రసం అనేది అందులో వేయాలి. ఇలా వేసిన తర్వాత చూపిస్తాను. ఇలా చింతపండు చారు వేసి అదనేది వేసిన తర్వాత మనకు కావాల్సిన వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా టమాటీలు ఉల్లిపాయలు ఒకసారి కలిపేసి మనకు కావాల్సిన వాటర్ అనేది పెట్టుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే మనకు సరిపోయినంత సాల్టు, అలాగే కొంచెం కారం. కారం అనేది పచ్చిమిర్చి ఉంది కనుక చూసుకొని వేసుకోవాలి. మీరు ఎంత తినగలుగుతారో అంత అన్నమాట. ఉలవకట్టు అనేది అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఎక్కడో తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకనమాట. ఈరోజు తెలిసినా తెలియకపోయినా మా ఇంట్లో ఇది వండుకుంటాను కనుక గుర్తుంటుంది కనుక చూపిస్తున్నాను. ఇది ఇలాగా గరిటతో బాగా కలుపుకొని తప్పలు ఊగేస్తుంది. ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇదంతా ఇందులో సరిపోతూ గిన్నెలోని తీసేసుకోవాలన్నమాట ఈ చింతపండు పులుసు. తర్వాత ఈ తపెల్లోనే పోపు పెడతాం కనుక ఈ తపెలు క్లీన్ చేసేసుకోవాలి. అలాగే తపాలు క్లీన్ చేసుకొని తపాలు వేడైన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకోవాలి, 2 స్పూన్స్ అనమాట. అలాగే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు అలా పోపు దినుసులు వేసుకొని కొంచెం చిటపట, ఈ చిటపట ఆడినప్పుడు గ్యాస్ అనేది తగ్గించుకోవాలి, లేకపోతే మన ముఖం మీద పడుతుంది అనమాట. ఇలా పోపు అనేది ఏగింది కదా, ఇప్పుడు మనం కలుపు పెట్టిన ఈ చింతపండు ఇవన్నీ కలిసి ఉన్నది ఇప్పుడు ఈ పోపులో వేసేయాలి.
ఇది అలాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు మంట ఎక్కువ పెట్టినా పర్లేదు, మీడియంలో పెట్టండి. ఇవన్నీ ఉడకాలి, దగ్గరికి అవుతూ ఉండాలి. ఈ సైడ్ని అన్నం కూడా రెడీ అయిపోతుంది. అన్నం కూడా ఉడికిపోయింది. దీన్ని మాత్రం కుక్కర్లో అయితే మాత్రం మాకు అలవాట్లేదు. ఇలా తపేల్లో అనమాట గంజి ఓర్చేసి వండుకోవడం అనమాట. అన్నం కూడా ఓర్చేసా. అలాగే ఇది ఇంకొకసారి కలుపుదాం, వేరే ఇది కలుపుదాం, లేకపోతే పిండి కదా అడుగు పట్టేస్తుంది అనమాట. అన్నీ పచ్చిమిర్చి ఆనియన్స్తో టమాటీతో అన్నీ కలర్ఫుల్గా కనిపిస్తుంది. దీంతో కాంబినేషన్ ఏదైనా బాగుంటుంది. ఎగ్ ఆమ్లెట్ అయినా ఏదైనా కర్రీ చాలా బాగుంటుంది. కానీ ప్రజెంట్ అయితే లేదు ఏమి, ఉట్టిది అన్నంతో వేడివేడిగా తిన్నా చాలా బాగుంటుంది అనమాట. చూడండి వీడియోలో చూపించినట్టు ఎలా పొంగుతుందో. ఈ టైంలో మంట అనేది కొంచెం తగ్గించుకోవాలి. అలాగే కలుపుతూ ఉండాలన్నమాట. మనకేమైనా చిక్కగా అనిపించినప్పుడు ఈ టైంలోనే కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేస్తే కొంచెం పలాసగా అవుతుంది. చల్లారిన కొద్దీ చిక్కబడిపోద్ది కనుక కొత్త కొత్తలాడుతుంది. ఇలా వేడిగున్నప్పుడే ఉప్పు కారం మనకి ఏవేవి చూసుకొని వేసుకోవాలన్నమాట. చక్కగా దగ్గర పడిపోయింది, ముక్కలు కూడా ఉడికిపోయి. ఇలా ఉన్నప్పుడే మనం గ్యాస్ ఆపేసుకుంటే చల్లారినప్పుడు చాలా గట్టిగా చిక్కబడిపోద్ది అనమాట. ఇలా ఉన్నప్పుడు గ్యాస్ ఆపేయాలి. అలాగే అన్నం కూడా అయిపోయింది. వేడివేడిగా ఉలవకట్టేసుకొని అన్నం తినేస్తామన్నమాట. ఉలవకట్టు అనేది నెలకు ఒకసారి తిన్నా మంచిది, మన మోకాలకి అనేది మంచిది అనమాట.